హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే శుభవార్త రావడం అయితే జరిగింది. మనకైతే ప్రభుత్వం నుంచి అయితే రైతు బంధు పథకాన్ని తీసి raithu భరోసా పథకం కింద ఎకరానికి పదివేలు ఉండేది ఇంతకుముందు అయితే మనకైతే పదిహేను వేలు చేస్తామనేసి చెప్పడం జరిగింది. అలాగే పాత పద్ధతిలో రైతు బంధు డబ్బులు పడని వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకైతే ప్రభుత్వం నుంచి అయితే ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే ఇంతకుముందు పాత పెన్షన్లు అయితే రెండు వేల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. దానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే రేషన్ రేషన్ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే రైతు బంధు డబ్బులు పడని వాళ్ళకి ఎప్పుడు పడతాయి అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా చూద్దాము. ముందుగా మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. ముందుగా మీరైతే ఇంకా ఎవరికైతే రేషన్ కార్డులు లేవో మీరైతే ముందుగా రేషన్ కార్డులు అయితే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి మనకి గవర్నమెంట్ నుంచి ఏ పథకం రావాలన్నా కానీ రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. సో ఎవరికైతే ఇంకా రేషన్ కార్డు రాలేదో వాళ్ళైతే మీ గ్రామ సభల్లో అయితే మనకైతే నిన్నటి నుంచి అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో మీరైతే ఆ అప్లికేషన్ అయితే ఫిల్ చేసి వాళ్ళకి ఇస్తే మీకు అర్హులైతే మీకైతే రేషన్ కార్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే పూర్తి వివరాలు అయితే చూసుకోవచ్చు. అలాగే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా చాలామందికి అయితే పడలేదు. ఎకరంలోపు ఉన్న రైతులకు కూడా చాలామందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడలేదనే చెప్తున్నారు. సో ఇంకా సెవెంటీ పర్సెంట్ మెంబర్స్కి అయితే పడ్డాయి. ఇంకొక థర్టీ పర్సెంట్ ఎకరంలోపు ఉన్న రైతులకైతే పడలేదు. సో వీళ్ళకి కూడా మనకైతే ఈ రోజు లేదా రేపైతే మొత్తం పూర్తి స్థాయిలో ఎకరంలోపు ఉన్న రైతులకైతే అయిపోతాయి. వీళ్ళది అయిపోయిన తర్వాత రెండు నుంచి మూడు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. సో వీళ్ళైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ప్రభుత్వం కూడా నిధులు అయితే ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. సో వీళ్ళకైతే ఒక్కొక్కరుగా విడతల వారీగా అయితే పడడం అయితే జరుగుతుంది. సో మనకైతే రైతు బంధు డబ్బులు పడని వారైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పటికి ప్రస్తుతానికైతే ఐదు వేల రూపాయల చొప్పున అయితే పడుతున్నాయి డబ్బులు. ఇంకా పన్నెండు లక్షల మంది రైతులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు ఎకరంలోపు ఉన్న రైతులు. అలాగే ఇంకా చాలామంది రైతులకైతే ఇంకా పడలేదు డబ్బులు. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం యాభై ఎనిమిది లక్షల మంది రైతులు అయితే ఇంకా ఎదురు చూపులన్నీ ఇచ్చారు. సో ఇంకా మనకి రెండు నుంచి మూడు ఎకరాలు ఉన్న రైతులు అయితే చాలామంది అయితే ఉండడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మనకైతే తొందరలో రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీకు గనక రైతు బంధు డబ్బులు అకౌంట్లో పడి ఉంటే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. మీకు ఎంత భూమి ఉంది, అలాగే మీకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు డబ్బులు పడ్డాయి అనేది అయితే కింద కామెంట్లో తెలపండి. సో మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు. అలాగే రేషన్ కార్డులో లేకపోతే మాత్రం ముందుగా రేషన్ కార్డులు అయితే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే వచ్చే సీజన్ నుంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు రావాలంటే మీకైతే ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే కంపల్సరీ అయితే కాబోతుంది. సో మీకైతే రేషన్ కార్డు లేకపోతే మాత్రం రేషన్ కార్డు అయితే తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.